అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎన్నికల్లో అనతి కాలంలో జరుగుతున్న సందర్భంగా ఇంకా ఎన్నికలకి మూడు నాలుగు రోజులు సమయం ఉండగా ఓడిపోతున్నామనే భయం కొద్దీ ఈనాడు వైఎస్ఆర్సీపీ నాయకులు తప్పుడు విధానాలు, అసత్య ప్రచారాలు, లోను చే లోను కా లో ప్రచారాలు చేయటమే కాకుండా ఈనాడు ముస్లింలని మభ్యపెట్టి మాయ చేసి అపోహలకు గురి గురి చేసి వారి ఓట్లను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొందరు ముస్లిం పెద్దలు వైఎస్ వైసీపీకి ఓటేయమని చెప్ చెప్ప చెప్పడం ఇది తొందరపాటు ఏకపక్ష నిర్ణయం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈనాడు పవిత్రమైన మసీదులలో మేనేజ్మెంటు వైఎస్ఆర్సీపీ ఒత్తిళ్ళకి లొంగి మసీదు కమిటీ వారు మరి డైరెక్ట్గా బహిరంగంగా నమాజు సమయంలో, మరి ముఖ్యంగా శుక్రవారం పూట నమాజ్ సమయంలో వైఎస్ఆర్సీపీకి ఓటేయమని అడుగుతున్నారు, చెబుతున్నారు అనే విషయం మా దృష్టికి వచ్చింది. దీన్ని మేము తీవ్రంగా అభ్య అభ్య అభ్యంతకరాన్ని వ్యక్తం చేస్తున్నాం. రాజకీయ విషయాలు మరి ఈనాడు మసీదులో మాట్లాడకూడదు. ఏదైనా దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల మీద పరోక్షంగా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి కానీ అది తప్పులేదు. కానీ ఈనాడు నేరుగా ఒక పార్టీని కొమ్ము కాస్తూ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి ఓటేయమని ఈరోజు మరి ముస్లిం సమాజాన్ని మసీదులో కోరటం అనేది ఇది ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు కూడా విరుద్ధం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఒకరిపై ఉన్న కోపాన్ని మరొకరిపై చూపటం సరికాదు. ఈనాడు తెలుగుదేశం పార్టీ ఒక లౌకిక పార్టీ, మత సామరస్యాన్ని కాపాడిన పార్టీ, ముస్లింల సంక్షేమానికి కట్టుబడి ఉన్న పార్టీ అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ముఖ్యంగా ఈనాడు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్లుగా ప్రచారం చేస్తున్నారు. నాలుగు శాతం రిజర్వేషన్ రద్దు అవుతుందని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఒకసారి ముస్లిం సోదరులు గమనించాలి, ఈ నాలుగు శాతం రిజర్వేషన్ అనేది రాష్ట్రానికి సంబంధించిన అంశం. అది కాకుండా ఈనాడు సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న ఈ మ్యాటరు, ఈ సబ్జెక్టు ఎవరు కూడా దీనిలో కలగజేసుకోలేరు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చేంత వరకు దీని మీద ఎవరు కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉండదు, రద్దు చేసే సమస్య ఉండదు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టులో కూడా వాదనలు బలంగా వినిపించాలనే ఉద్దేశంతో ఆనాడు ఇద్దరు మరి రాజ్యాంగ నిపుణులైన లాయర్లను పెట్టి ఒకవేళ వాదనలు వస్తే, విచారణకు వస్తే వాదనలు వినిపించడానికి ఇద్దరు లాయర్లని పెట్టి ఐదు కోట్ల రూపాయలు కేటాయించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు నాలుగు శాతం రిజర్వేషన్ని ఆనాడు తెలుగుదేశం పార్టీ నూటికి నూరు శాతం అమలు చేసి చూపెట్టిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సభలో, ఎన్నికల ప్రచార సభలో చెబుతున్నారు, నాలుగు శాతం రిజర్వేషను యథాతథంగా ఉంటుంది, దాన్ని రద్దు చేసే సమస్య లేదు, దాన్ని అవసరమైతే చట్టబద్ధత కల్పించడానికి సుప్రీంకోర్టులో కూడా తీర్పు సానుకూలంగా రావటానికి నేను ప్రయత్నం చేస్తానని ఈనాడు బహిరంగంగా చెబుతున్నా. ఇంకా ఈ నాలుగు శాతం రిజర్వేషను రద్దు చేస్తారనే అపోహలో ఈనాడు ఉన్న విషయాన్ని ఈరోజు ముస్లిం ముస్లిం సమాజం ఆ విషయాన్ని మరిచిపోవాలి. తెలుగుదేశం పార్టీ రద్దు చేయబోదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఈనాడు ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా బీజేపీతో ఎన్డీఏతో అంటకాకిన జగన్మోహన్ రెడ్డి గారు తన కేసుల్లో ఎక్కడ అరెస్టు చేస్తారో అనే భయంతో ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర అవసరాలని పూర్తిగా ఎన్డీఏకి తాకట్టు పెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్డీఏకి తొత్తుగా మారిన విషయం అందరికీ తెలిసిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కశ్మీర్కు సంబంధించిన మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు విషయంలో కానీ, త్రిబుల్ తలాఖ్ మరి చట్టాన్ని చేసే విషయంలో కానీ, సిఏఏ చట్టం చేసేటప్పుడు మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యులు లోక్సభలో, ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులు బలపరిచిన విషయాన్ని ముస్లిం సమాజం మర్చిపోద్దని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈనాడు ఎన్ఆర్సీ చట్టం కాలేదు, అయినా కూడా భయపెట్టేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీని మీరు కనుక ఎన్నుకుంటే రేపు ఎన్ఆర్సీ అమలు చేస్తారంటున్నారు. ఎన్ఆర్సీ చట్టం అసలు పార్లమెంట్లో మరి అమలు కాలే, పార్లమెంట్లో ప్రవేశపెట్టలేదు, అది చట్టం కాలేదు. ఒకవేళ రేపు చట్టం అయినా సరే ఈ ఎన్ఆర్సీ మూలంగా ముస్లిం సమాజానికి పౌరసత్వం విషయంలో ముస్లింలకు ఎక్కడా ధోకా లేకుండా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత ఈనాడు చంద్రబాబు నాయుడు గారు వహిస్తారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈనాడు మరి బీజేపీని బూచీగా చూపెడుతున్నారు, కేవలం ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్న దాన్ని బూచీగా చూపెడుతున్నారు. ఐదు సంవత్సరాలుగా బీజేపీతో అంటకాకి ఈరోజు కూడా మరి అంబటి రాంబాబు గారు చెబుతున్నారు, ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, రేపు భవిష్యత్తులో ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు నెగ్గితే బీజేపీకే బీజేపీవే అని ఆయన చెప్తున్నాడంటే మరి రాబోయే రోజుల్లో కూడా మీరు బీ బీజేపీతో ఉంటారనేది ఈనాడు వా ఈనాడు బహిరంగంగా చెప్తున్నారు. అంతేకాకుండా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఏ రకంగా అయితే గతంలో కేంద్రంతో అంటకాకామో అదే రకంగా రాబోయే రోజుల్లో కేంద్రంతో అదే రకంగా మేము అంటగాగుతాం. ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వానికి ఏ రకంగా సంబంధాలు గతంలో ఉన్నాయో అదే రకమైన సంబంధాలు ఉంటాయని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన విషయాన్ని కూడా ముస్లిం సోదరులు మరిచిపోవద్దని సందర్భంగా మనం చేస్తున్నా. ఈనాడు బీజేపీ విరుద్ధంగా నరేంద్ర మోడీ గారిని విమర్శించే మరి ధైర్యం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయగలుగుతారా అని ఈరోజు సూటిగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, రేపు కేంద్రంలో నేను బీజేపీని సమర్థించను, నేను ఎన్నైతే పార్లమెంట్ సీట్లు గెలుస్తానో ఆ పార్లమెంట్ సీట్లని నేను కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాను, కాంగ్రెస్కి బలపరుస్తాను అనే చెప్పే ధైర్యం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉందా అనే విషయాన్ని కూడా ఈ ఉందనే విషయం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ముస్లింలు గమనించాలి. ఈరోజు బీజేపీకి ఈరోజు కూడా బీజేపీకి సానుకూలంగా ఉంటూ కేవలం ఎన్నికలలో మాత్రమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అదే రకంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా బీజేపీని కానీ బీజేపీ నాయకుల్ని కానీ బీజేపీ పార్టీని కూడా విమర్శించడానికి కూడా సాహసించని ఈ వైఎస్ఆర్సీపీ ఏ రకంగా ముస్లింల మనో ఏ రకంగా ముస్లింల సంరక్షణని చేస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఈనాడు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో అప్పుల ఊబిలో దింపారు. గతంలో అరవై అరవై ఆరు సంవత్సరాలుగా పాలించిన ముఖ్యమంత్రులు మూడున్నర లక్షల కోట్లు అప్పులు చేస్తే ఈయన ఒక్కడే పది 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 లక్షలు కోట్లు అప్పులు చేశారు. ఈరోజు రాష్ట్రంలో అప్పుల భారం పద్నాలుగు లక్షలకి కోట్లకి చేరుకుంది. అంతేకాకుండా రాష్ట్ర అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, మరి ఏ రకమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు. ఈ రాష్ట్రం పది సంవత్సరాలు వెనక్కుపోయిన విషయాన్ని కూడా ముస్లింలు గమనించాలి, రాష్ట్ర ప్రజలు గమనించాలని సందర్భంగా మనం చేస్తున్నా. రాష్ట్ర హితాన్ని కోరి అప్పులో ఊబిలో కూరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి, అమరావతి రాజధాని నిర్మించడానికి, పోలవరం ప్రాజెక్ట్ నిర్మించడానికి, పరిశ్రమలు పెట్టుబడులు రాబట్టేందుకు కేంద్ర ప్రభుత్వ సహకారం కోసం మాత్రమే ఈనాడు ఎన్డీఏతో జత కలిపాం తప్ప వేరే ఉద్దేశం ఏది కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీకి లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. నేను ముస్లిం సమాజానికి సూటిగా ఒకే విషయం వారికి అర్థం ఇలా చెప్పదలుచుకున్నాను.
ఈరోజు బీజేపీ ఒక జాతీయ పార్టీ, వారికి సిద్ధాంతాలు ఉన్నాయి, విధానాలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. ఆ రకంగా వారి ఆలోచనలు, వాళ్ళు మాట్లాడే విధా మాట్లాడే అంశాలు మాకు తెలుగుదేశం పార్టీకి ఎక్కడా కూడా ఎటువంటి సంబంధం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. టీడీపీ సిద్ధాంతం, ఆలోచనలు, విధానాలు కేవలం లౌకిక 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 విధానం, మత సామరస్యం, అదే రకంగా సమాజంలో ఉన్న పేద పేదలందరికీ ఒక అభివృద్ధి పందాలో నడిపి ధనికులు చేయాలి, పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనేది ఈనాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు లక్ష్యం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనో మనవి చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్టీ రామారావు గారు పరిపాలించిన ఏడు సంవత్సరాల్లో కానీ, అదే రకంగా చంద్రబాబు నాయుడు పరిపాలించిన పద్నాలుగు సంవత్సరాల్లో కానీ, మొత్తం ఇరవై ఒక్క సంవత్సరాల్లో ఆ పరిపాలనలో ఇరవై ఒక్క సంవత్సరాల తెలుగుదేశం పరిపాలనలో ఎక్కడా కూడా ముస్లిం మనోభావాలకి అదే రకంగా విశ్వాసాలకి విఘాతం కలిగించకుండా, ఎవరైనా విఘాతం కలిగించడానికి ప్రయత్నం చేస్తే అటువంటి శక్తుల్ని కట్టడి చేసిన చరిత్ర ఈనాడు తెలుగుదేశం పార్టీకి ఉందనే విషయాన్ని ముస్లింలు గమనించాలి. రాబోయే రోజుల్లో కూడా ముస్లిం విశ్వాసాలకి, ముస్లిం ముస్లింల మనోభావాలకి ఎక్కడా కూడా విఘాతం లేకుండా రేపు తెలుగుదేశం పార్టీ మరి చూసుకుంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ముస్లింలు గమనించాలి. టీడీపీ హయాంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పద్నాలుగు ప్రతిష్టాత్మకమైన ముస్లిం సంక్షేమ అభివృద్ధి పథకాలని ఆనాడు అమలు చేసి చూపెడితే, ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఐదు ఐదు సంవత్సరాల్లో ఆ పద్నాలుగు పథకాలని నీరుగార్చింది. ఎటువంటి నిధులు కూడా కేటాయించకుండా ఈరోజు మోసం చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ముస్లింలపై దాడులు, హత్యలు, మానభంగాలు, ఆత్మహత్య చేసుకునే విధంగా తీవ్ర ఒత్తిళ్లకు గురి చేసిన సంఘటనలు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. ఈనాడు అపోహలకి, అసత్యాలే అసత్య ప్రచారాల్ని నమ్మకండి. ముస్లిం పెద్దలు చెప్పే మాటలను పరిగణలో తీసుకోవద్దని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఈనాడు ఈ రాష్ట్రంలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఎన్నికల ఫలితాల మీద, రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల మీద సర్వేలు వచ్చినాయి. పది సర్వేలలో తెలుగుదేశం పార్టీ నూటికి నూరు శాతం అధికారంలో రాబోతుందని సర్వేలు చెబుతున్నాయంటే ఏ రకంగా రాష్ట్ర ప్రజలు మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలి, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని ఆలోచనలో అన్ని సామాజిక వర్గ ప్రజలు ఉన్నారు. అందుకనే నేను చెబుతున్నా, ముస్లిం సమాజాన్ని ఓడిపోయే వైఎస్ఆర్సీపీకి ఓటేసి మీ అమూల్యమైన ఓటుని వృధా చేసుకోవద్దని ఈ సందర్భంగా ఈరోజు ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈనాడు గెలుపు పార్టీకి గెలుపు పార్టీకి మైనార్టీలను దూరం చేశాం అనే అపవాదు ముస్లిం మత పెద్దలకి తెచ్చుకోవద్దని ముస్లిం మత పెద్దలను కూడా ఈనాడు వారిని కోరుతున్నా. ముస్లింల మీద ముస్లింల మీద వచ్చే ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి మరి ఇబ్బందులు ఏ ఏ ఇబ్బందులైనా చంద్రబాబుని దాటి ముస్లింల వరకు రాజాలం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. కాబట్టి దయవుంచి ఏవైతే ఈ ఎన్నికలు జరుగుతున్నాయో ఈ ఎన్నికల్లో నిష్పక్షపాతంగా మరి ఎటువంటి ఒత్తిళ్ళకి లొంగకుండా మత పెద్దలు కొందరు మరి వైఎస్ఆర్సిపి యొక్క ఒత్తిళ్లకి లోనై ఈనాడు మరి తెలుగుదేశం పార్టీకి ఓటేయొద్దు, వైఎస్ఆర్సీపీకి ఓటేయమని చెప్పడం ఇది సరైన కాదు, ఈ పద్ధతి కాదు. దయించి రేపు రాబోయే తెలుగుదేశం పార్టీకి ఓటేసి అందులో ముస్లింల భాగస్వామ్యం ఉంది, ముస్లింలు కూడా వేటేశారు అనే చెప్పుకునే విధంగా రేపు సానుకూలమైన పరిస్థితులు ముస్లింల కోసం ఎక్కువ నిధులు కేటాయించి ముస్లింలో ఉన్న పేదరికాన్ని, అభిజ్ఞని, నిరుద్యోగాన్ని దూరం చేయడానికి రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీకు వెల వెలబుస్తూ తెలుగుదేశం పార్టీని మద్దతు పలకాలని, అపోహలకి, అపార్థాలకి, అసత్య ప్రచార ప్రచారాలకి లోను కావద్దని మరోసారి మీ అందరినీ కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకున్న అల్లా హాఫీజ్.
రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీకు కల్పిస్తూ తెలుగుదేశం పార్టీ మద్దతు పలకాలి.